హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి టాపిక్తో వచ్చేసాను. ఇక మనం టెర్రస్ గార్డెన్లో అయితే అంటే కొందరికి వీలు కాదు మరి పెద్ద పెద్ద చెట్లు పెంచుకోవడము, అట్లా కాకుండా సింపుల్గా ఇక్కడ మీకు చూపిస్తున్న ఆకుకూరలు వీటినైతే అసలు మనం ఎంత బాగా పెంచుకోవచ్చు అంటే ఒక్కసారి మీరు గ్రో చేసి చూడండి, ఇక మళ్ళీ మళ్ళీ కూడా అసలు కాదనరు. ఇంకా మళ్ళీ నాకు కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. ఎందుకంటే మనం మామూలుగా కొందరికి మాత్రమే చెప్తున్నా నేను, అంటే అందరూ పండించుకోవచ్చు. కాకపోతే కొందరు ఏంటంటే పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేదంటే టైం లేని వాళ్ళు అవ్వచ్చు, అట్లా రకరకాల చాలా రకాలు ఉంటారు కదా. అందుకోసమని ఇంకా కొందరికి ప్లేస్ కూడా అస్సలే లేకుండా ఉండొచ్చు. అట్లా లేకున్నా సరే ఎంత ఈజీగా అంటే ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో ఇంకా ఇక్కడైతే నేను తీసుకుంది ఆల్రెడీ పాత మట్టిలోనే ఇదంతా సాయిల్ మిక్స్ చేశాను. అదేంటంటే ఇక ఇక్కడ ఈ డ్రమ్ము మూత ఇది నేను నార్మల్గా ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, వేస్ట్ కంటైనర్స్లో ఇంకా మనం బెస్ట్గా పండించుకోవాలని ఇట్లా ఎన్నోసార్లు నా పాత వీడియోలలో కూడా చాలా ఉన్నాయి ఇట్లాంటివన్నీ కూడా. ఇక ఇప్పుడు మీకు చూపిస్తుంది కూడా ఇందులో ఈ డ్రమ్ము మూతలోన ముందైతే పాలకూర, అది కూడా నా పాత వీడియోలో ఉంది. చాలా వరకు నేను పాలకూర హార్వెస్ట్ చేయడము, ఇంకా షార్ట్ వీడియోలు పెట్టినా అట్లాగే లాంగ్ వీడియోస్ కూడా చాలా వరకు ఉన్నాయి. ఇక ఇప్పుడు కూడా మరి క్రాప్ అయిపోయింది ఇందులో. మరి అయిపోయినప్పుడు ముందు కూడా చెప్పాను నేను, ఎప్పుడైనా క్రాప్ అయిపోయినప్పుడు మట్టిని మనం ఎండబెట్టేసుకొని యూజ్ చేయాలని. కాకపోతే ఇంకొక విషయం కూడా ఎప్పుడు చెప్తూనే ఉంటా, అదేంటంటే మనకు టైం లేనప్పుడు అట్లాగే మట్టి మళ్ళీ మళ్ళీ తెచ్చుకోవాలి అంటే ఈ పాట్ ఇది ఎండబెట్టేద్దాము, అసలు అయ్యో మట్టి లేదు కదా అని ఆలోచించకుండా ఇప్పుడైతే నేను ఈ మట్టి అంతా ఇక్కడ మీకు చూపిస్తున్నా. ఆల్రెడీ ఇందులో మంచిగా పాలకూర, చిక్కుడు ఇవన్నీ కూడా హార్వెస్ట్ అయిపోయాయి. ఇక ఇవి వీటి ఇది అంటే ఇంకా రావట్లేదు ఆకుకూర, ఎందుకంటే మనం పాలకూర ఒకసారి నాటుకున్నామంటే విత్తనాలతోటి ఇక అది మనం ఒక 4-5 టైమ్స్ పైన, ఒక 6 టైమ్స్ అయినా సరే అండి, 6 టైమ్స్ వరకైనా మళ్ళీ మనం మంచిగా చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్కసారి ఎక్కువ టైమ్స్ కూడా వస్తుంది. నేను అట్లా కూడా ఇంకా క్రాప్ తీసుకుంటూనే ఉంటాను. మరి ఇవి అయిపోయినప్పుడు ఇంకా వేరే నా దగ్గర టబ్స్ కూడా ఖాళీగా లేవు, ఇంకా మరి ఏం చేయాలి అనేసి ఇప్పుడైతే ఇదే సాయిల్ మిక్స్లో ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇందే ఇంకా ఎంత పొడి పొడిగా ఉంది అసలు, ఎంత బాగా అంటే దీంట్లో అంతా నేను లీఫ్ అంటే ఎండిపోయిన ఆకులు అవన్నీ వేసి అండ్ ముందు పెట్టినప్పుడు అవన్నీ వేసి తర్వాత మట్టి కప్పి పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఈ థర్మాకోల్ బాక్స్లో చూడండి, ఇక్కడైతే అసలు ఎంత చక్కగా, ఇది కూడా చాలా చిన్న బాక్స్ అది. ఇక ఇందులో మీకు ఇక్కడ మొత్తం ప్రూఫ్ కూడా చూపిస్తున్నా. అదేంటంటే దాంట్లో అల్లం మొలక వచ్చింది, అది ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటా, మళ్ళీ అందులోకే నాటేస్తాను. ఇక అంటే మనకు కిచెన్ కంపోస్ట్ ఏదైనా వేసి పచ్చి కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా వేసినప్పుడు అందులో మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇట్లా మొలకలు వచ్చేస్తూ ఉంటాయి. ఇక ఆకుకూర నేను ఇప్పుడు ఎంత తీసేసాను కదా, దానికి అన్నీ కూడా విత్తనాలు వచ్చేసాయి. క్రాప్ అయిపోయి ఇంకా చక్కగా పెరిగిపోయింది అది. ఇప్పుడు సీడ్స్ వచ్చే స్టేజ్ వచ్చిందంటే ఇంకా మనకు రాదని అర్థం అది. ఇక ఇప్పుడు మొత్తం మట్టి అంతా కూడా కలిపేసి ఇక దీంట్లోకే నేను కొద్దిగా వరి పొట్టు కలిపాను. అట్లాగే కొద్దిగా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే అది కూడా మిక్స్ చేశాను. ఇంకా ఎప్పుడు చెప్తూ ఉంటాను ఎండుటాకులు వేయాలని, కానీ ఈసారి నా దగ్గర లేవు అసలు. ఎందుకంటే ఈ మధ్యలో చాలా వరకు అన్నీ రీపాట్ చేస్తూ ఉంటే అవన్నీ అయిపోయాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నా. ఇంకా ఇవి వానపాములు చూడండి, ఎర్రలు, అవి ఎంత పెద్దగా ఉన్నాయో. అంటే ఎందుకు అంటే ఇక్కడ మీకు ప్రూఫ్ కూడా నేను ఎంత ఆర్గానిక్గా ఇంకా ఇట్లా మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్, పచ్చి కిచెన్ వేస్ట్ లేదంటే ఎండుటాకులు వీటితో చేసిన కంపోస్టు ఇట్లా భలేగా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ మధ్యలో చూపిస్తున్నాను ఈ ఎర్రలన్నీ కూడా. ఎందుకంటే అసలు ఎప్పుడైనా చూపించాలంటే కొందరైతే అసలు చూడలేరు వాటిని చూడాలంటే. ఇక ఇప్పుడు మళ్ళీ ఏం చేసా అంటే సరే కొద్దిగా ఏమైనా ఉన్నాయేమో అటు ఇటు వెతుక్కొని వచ్చాను. కానీ చాలా తక్కువగానే ఎండుటాకులు ఎక్కువ లేవు. ఇక మళ్ళీ నేను కిందికి వెళ్ళి సరే దేవుడి పువ్వులు ఇట్లాంటివన్నీ ఏమేమి ఉన్నాయో అంటే కవర్లో ఒక్కొక్కసారి ఇట్లా మూటలు కట్టి పెట్టేస్తూ ఉంటాము, మళ్ళీ అవన్నీ కూడా తెచ్చేసుకున్నా. అసలు నార్మల్గా అయితే ముందు నేను సాయిల్ మిక్స్ చేసుకొని సరే ఈసారికైతే ఇట్లా కానిచ్చేద్దాం అనుకున్నా, కానీ ఇవన్నీ మూటలన్నీ తీసుకొని వచ్చి ఇక దీంట్లోకే ఇందాక తీసిన ఈ పాలకూర ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులోకే పెట్టేస్తున్నా. ఇవి ఎంత చక్కగా ఇప్పుడు నేను మీకు వానపాములు చూపించాను కదా, అట్లా మళ్ళీ మనం ఇది బోర్లించినప్పుడు అంటే క్రాప్ అయిపోయి మళ్ళీ ఇది బోర్లించినప్పుడు అయితే ఇట్లా అన్ని వానపాములు ఉంటాయి. ఇంకా వాటిని ఒకవేళ మట్టి ఎండబెట్టేసుకున్నా సరే అప్పుడు ఇంత లావు లావు వానపాములు ఉంటాయి మనకు కనిపించేటట్టు ఉన్నాయనుకోండి, వాటన్నింటిని ఏరేసి మళ్ళీ ఇంకొక పాట్లో అయితే వేసేస్తే అవి మంచిగా సాయిల్ని మంచిగా గుల్లగా చేస్తాయి. అందుకోసమని వాటిని అయితే అస్సలు తీసేయొద్దు. ఇక మళ్ళీ ఇక్కడ నేను వేస్తుంటే కూడా అన్నీ ఇట్లా వస్తూ ఉన్నాయి. నాకైతే మంచిగా అనిపించింది, ఎందుకంటే ఇంత నా మట్టి ఇంత మంచిగా జీవం ఉంది, ఇంకా చాలా ఆర్గానిక్ మెథడ్ ఇంతలా ఉంది అన్నది ఇక్కడ నేను మంచిగా చూపించగలుగుతున్నాను మీకు అని అట్లా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే వెంటనే ఎవరైనా ఏది మీ మట్టిలో ఏమున్నాయో చూపించండి అని అంటే నాకు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రతి పాటులో కూడా నేను ఎప్పుడు కిచెన్ వేస్ట్ పెట్టడానికని మట్టి కదిలించినప్పుడల్లా కుప్పలు కుప్పలు కనిపిస్తూ ఉంటాయి నాకు. కానీ వాటిని అయితే ఎప్పుడు నేను టచ్ చేయలేదు అసలు, చాలా దూరంగా ఉంటా వాటికైతే. ఎందుకంటే ఇవన్నీ అలవాటు లేని పనులు కదా, వాటిని చూడడము ఇవన్నీ అని అంటే ఇంకా నాకు మరి వాటిని పట్టుకోవడానికి అంటే ముట్టుకోవాలన్నా మరి చాలా టైం పడుతుందో ఏమో. కాకపోతే ఇంత మంచిగా వస్తాయి కాబట్టి హ్యాపీ. ఇక ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను కదా, మొత్తం దేవుడి పూలు ఇదంతా పట్టుకొని వచ్చిన. ఇక లేదు అనుకుంటే అబ్బా ఇవన్నీ కలిపి మిక్సీ ఇట్లా మిక్స్ చేసి వేస్తున్నాను కదా అని స్టార్టింగ్ అయితే నేను ఏం లేవు కదా అనేసి కొద్దిగా ఫీల్ అయ్యాను.
ఎందుకంటే ఎప్పుడు ఇవన్నీ వేస్ట్ చేస్తాను కదా, మరి ఒట్టి మట్టి వేయాలా అంటే కంపోస్ట్ కలిపింది అనుకోండి, ఇంకా మొత్తం అదే నింపాలా ఏంటి అనుకున్నా. ఇంకా ఇప్పుడైతే మంచిగా ఇవన్నీ కూడా నిండిపోతున్నాయి కాబట్టి ఇవన్నీ వేసి ఆకుకూరలు చక్కగా నాటేసుకోవచ్చు. ఇంకా సరిపోకుంటే కూడా ఇక్కడ ఎండిపోయిన ఇట్లా ఉంటాయి కదా, ఏది చేతికి వస్తే అది తీసుకొచ్చి అందులో పడేస్తూ ఉంటాను, అది ఏ మొక్క అయినా సరే. ఇక విషయానికి వస్తే ఆల్రెడీ మీకు చూపించాను కదా, ఇక్కడ మనకైతే అసలు పాలకూర ఎంత బాగా వస్తుందంటే నేను చెప్తున్నా కదా, నా పాత వీడియోస్లో ఉన్నాయి అన్నీ కూడా. అసలు నేను ఇంతవరకు గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే బయట ఆకుకూరలు అయితే అస్సలు కొనడం లేదు. ఇంకా మెంతులు ఇవన్నీ కూడా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి కాబట్టి ఇక పాలకూరకైతే అసలు లోటే లేదండి. ఇట్లాంటి పాలకూర మనం జ్యూస్ చేసుకొని తాగితే దాని టేస్ట్ మీరు ఒకసారి చూడండి. మనం ఇంట్లో సింపుల్గా పండించుకున్న ఆకుకూర జ్యూస్ ఎట్లా ఉంటుంది, లేదంటే మనం బయట తెచ్చుకున్నది ఎట్లా ఉంటుందని మీరు గమనించండి ఒకసారి. టేస్ట్ పెంచుకొని మరీ మీరైతే ఇది చూడండి, మళ్ళీ నాకు కామెంట్ మీరే చేస్తారు. ఇక ఇక్కడ ఒక్కసారి నేను పెడుతున్నప్పుడు కూడా గమనించండి, ఇట్లా విత్తనాలు ఇప్పుడు ఇవి ఇది చుక్కకూర విత్తనాలు ఇవన్నీ అసలు నేను సాయిల్లో ఇట్లా గుచ్చేస్తుంటేనే ఎంత పొడి పొడిగా ఎంత బాగా ఉంది అసలు. దాన్ని ఏదో మనం నాకు చెప్పడానికి కూడా వర్ణించడానికి కూడా రావట్లేదు అసలు. స్పంజ్ లాగా ఇట్లా నొక్కితేనే వెళ్ళిపోతున్నాయి, అంటే మట్టి అంత చక్కగా ఉంది. ఇక దీంట్లో ఇప్పుడైతే నేను ఈ ఆకుకూరలకి మెయిన్గా మనకు ఇసుక లేదంటే కోకోపీట్ అవి కలుపుకోవాల్సి వస్తది. ఇప్పుడైతే నేను కోకోపీట్ అసలు వాడట్లేదు, మానేశాను. కలిపితే కొద్దిగా ఇసుక, లేదంటే అది కూడా కలపట్లేదు. ఇక ఈ బాక్స్ కూడా అంతా నింపేసుకున్నా. ఇక దీంట్లోకి నాకు కంటైనర్స్ ఖాళీగా లేవు, మరి ఏం చేయాలి అనేసి దీంట్లో నర్సరీ మేళాలో తెచ్చుకున్న ఇవి బ్రోకోలీ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి కూడా దీంట్లో నాటేస్తున్నాను. ఇంకా మీకు ఇప్పుడు నేను ప్రూఫ్ కూడా చూపిస్తాను ఇవి ఎంత చక్కగా వచ్చాయి అని. ఇక లెంత్ అవుతుందని అనుకోకండి, ఎందుకంటే ఇట్లాంటివి మనం మంచిగా డీటెయిల్గా చెప్తేనే మీకు వివరంగా అర్థమవుతుంది. ఇంకా ఇట్లాంటివి మళ్ళీ పెట్టుకోవాలి, చక్కగా నాటుకుంటే ఇంత బాగా వస్తాయి అన్నది తెలుస్తుంది కాబట్టి అలా చూపిస్తున్నా. ఇంకా నేను చెప్పినంతసేపు కూడా మీరు మట్టిని గమనించండి, అసలు ఎంత చక్కగా ఉంది. దీంట్లో ఆల్రెడీ నేను ఇప్పుడు బ్లూది మూత చూపించాను కదా, డ్రమ్ము మూతలాగా, దాంట్లో అయితే వేరే విత్తనాలు పెట్టినా, ఎందుకంటే అందులో ఆల్రెడీ హార్వెస్ట్ అయిపోయింది పాలకూరది కాబట్టి. ఇప్పుడు దీంట్లో పాలకూర విత్తనాలు వేస్తున్నాను. దాంట్లో అయితే మొత్తం చుక్కకూరనే వేసాను. ఒకవేళ మీ దగ్గర కనుక మంచి సాయిల్ మిక్స్ లేకున్నా పర్వాలేదండి, ఆకుకూరలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒకసారి పెట్టుకొని చూడండి అది ఎట్లా వచ్చిందన్నది. మీకు వచ్చి మీరు హార్వెస్ట్ చేసిన తర్వాతనే నాకు అప్పుడు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా వచ్చేసి లవ్ పాటి అన్నీ కూడా మళ్ళీ ఇంకొక దాంట్లోకి వేసి కూడా పెడదాం అనుకుంటున్నాను. అసలు ఏదైనా సరే మనం ఒక్కసారి ఇట్లా వేసి మట్టి కప్పేసామంటే ఇంకా అసలు చక్కగా గ్రో అయిపోతాయి, అదంతా కూడా మంచిగా కంపోస్ట్ అయిపోతాయి కాబట్టి ఇట్లా చేస్తాను ఇప్పుడు.
ఇక మనం ఏది చేసినా ఇంకా ఏది చూపించినా కూడా చక్కగా ప్రూఫ్స్ తోటి ఉండాలి అని అనిపిస్తుంది కాబట్టి ఇట్లా నేను అన్నీ చూపిస్తూ ఉంటాను. ఇక మిగతా ఉన్న కంటైనర్స్లో కొన్ని చూసి ఈ చుక్కకూర సీడ్స్ అట్లాగే ఈ బ్రొకోలీ ఇవన్నీ కూడా నాటేసుకుంటే చక్కగా వస్తాయి. ఇక ఇక్కడ చూడండి మళ్ళీ చూపిస్తున్నా, దాదాపు ఒక 20 డేస్ అవుతున్నట్టుంది, ఎంత చక్కగా పెరిగాయి ఇవన్నీ కూడా. బ్రొకోలీ ప్లాంట్ ఇందాక మీకు చూపించాను కదా. ఇక ఇందులో చుక్కకూర ఇంకా మనకు సాయిల్ మిక్స్లో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా వచ్చేస్తాయి కాబట్టి ఈ తోటకూర అంతా కాస్త పెద్దగా అవ్వగానే ఇదంతా హార్వెస్ట్ చేసేస్తాను. ఇక ఇందులో బ్రొకోలీ మిగులుతుంది, అట్లాగే చుక్కకూర కూడా మనం చాలా రోజుల వరకు అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో వచ్చేసి కూడా పాలకూర విత్తనాలు చూడండి నాటాను కదా, ఎంత చక్కగా గ్రో అయ్యాయి. ఇక అంతేకాకుండా సాయిల్ మిక్స్ బాగుంది కదా, అందుకోసమని బ్రొకోలీ ప్లాంట్ చూడండి అసలు ఎంత హెల్తీగా ఆకులు కూడా చాలా బాగా పెద్ద సైజులో వచ్చాయి. మరి బ్రొకోలీ కూడా ఎట్లా వస్తుంది అన్నది కూడా నేను మీకు అది పెరిగినాక కూడా చూపిస్తాను. ఇక ఇదేనండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఈ వీడియో నచ్చితే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా టెర్రస్ గార్డెన్ చేస్తుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.